చెప్పు స్వామి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇప్పుడు మా దగ్గర మౌనారు ఉంటే వచ్చామండి, జక్లేరు
మండలం
మండలం మోతాల, అది జిల్లా నారాయణపేట.
మోసాలు మీకు ఇక్కడికి ఎంత దూరం?
ఏమంటే ఒక రెండు వందల పైన ఛార్జీ నాలుగు వందల ఉంది సార్.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి మీరు ఇక్కడికి?
మేము వీటికి మూడు సార్లు వచ్చిపోయామండి. దేవుని దయ, దేవుడు ఏదైతే కాలే వీరికి వస్తే మా సంతానం ఇచ్చాడు దేవుడు.
అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ ఎక్కడన్నా మొక్కున్నారా?
మస్తు ముఖ్యమండి, ఏ దేవుడిగా మస్తు ముఖ్యం, ఏది కాలే దేవుని దయ, దేవుడు దేవుడు మాకు దీంతో వీరికి వచ్చాము. ఇవాళ వస్తే దేవుని మొక్కుంటే ఐదు నెలల ఉందని పాప అని వచ్చినామండి, వేసిపోదామని వచ్చినాము.
ఇప్పుడు మీరు ఆప్షన్ కానీ మందులు వాడారు?
వాడాము సార్.
ఎన్ని?
కర్నూలు కర్నూలు మఠ పోయినాం, హైదరాబాద్ పోయినాం, రాయచూరు పోయినాం, అన్ని తిరిగాం సార్. ఫస్ట్ కర్నూలు చూసాము, కర్నూలు హైదరాబాద్ రాయచూరు పోయినాం, రాయచూరు మళ్ళీ మామూలుగా హైదరాబాద్ పోయాం సార్, మామూలుగా కూడా పోయాం సార్. ఏది కాలే, అన్ని డబ్బులు ఖర్చు చేసుకుని అన్ని పెట్టుకుని ఉండి ఏదో దేవుని దయ పిలిస్తే వచ్చామండి.
ఇప్పుడు ఆట
ఈ అమ్మకి అయింది సార్, బుడ్డ ఆపరేషన్ చేశారు, గర్భాశయం చిన్న ఉందా చేశారు, అది కూడా కాలేదు సార్.
చేశారా పిల్లలకి? కాలేదు.
ఈ కర్నూలు చేశారు, హైదరాబాద్ కూడా చేశారండి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి?
మేము మామూలుగా ఇప్పుడు ఇరవై దగ్గర మేము పద్దెనిమిది సంవత్సరం,
అర్ధంటే వస్తే పెద్ద ఊరిపోతా
పద్దెనిమిది సంవత్సరాల పద్దెనిమిది సంవత్సరాలు అయితే మ్యారేజ్ అయ్యి, కానీ పిల్లలు కలగలేదు, మందులు ఆడారు, హాస్పిటల్ చేసినా కూడా కాలేదు, ఎక్కడ కూడా కాలేదు.
పద్దెనిమిది సంవత్సరం మారే కాలేదు సార్. మందులు దవాఖాలు అన్నీ పోయాయి ఎక్కడ కానీ.
మీరు ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి దేవుడికి?
మేము ఫస్ట్ మూడు సార్లు వచ్చామండి. మూడో సార్లకే దేవుని దయ నిలబడి దేవుడు.
అంటే మీరు ఎన్నిసార్లు వచ్చారు నిలబడ్డది మీకు?
మేము రెండో మూడో సార్లు వచ్చినాము, నిలబడి సార్.
మందు అయింది. మేము మేము ఇంకా రాలే. మూడు సార్లు మళ్ళీ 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 మంట అయినా మంట అయితే ఇంకా రాలే. ఇంకా అదే
ఫస్ట్ మంత్గా మంత్ అయిందా?
ఫస్ట్ దాటిపోయాము మళ్ళీ
ఫస్ట్ తిరిగి మేము మూడు వారాలు తిరిగినాము. తిరిగి మంట అయినా ఇంకా కాగానే ఇంకా ఇంకా రాలే మేము.
అది అట్లనే ఆగింది.
ఇంకా మంట అయినా కానీ ఇంకా రాలే ఇంకా.
ఇంకా రాలే. ఇప్పుడు బాబు పుట్టిన తర్వాత వచ్చారు, బుక్ తీసుకోవడానికి వచ్చారు,
ఇప్పుడు వచ్చేసాం.
ఫస్ట్ వచ్చి నేను ఒక్కరు వచ్చిపోయానండి. ఆ పాప పుట్టుకు నేను ఒక్కరు వచ్చాను.
మధ్యలో వచ్చారు వచ్చారు.
అప్పుడు పాప చిన్నగా ఉండేదాన్ని,
నెల లోపల వచ్చి వెనకలు వచ్చిపోయిండు.
ఇంకా ఒక్కరు వచ్చి వెళ్ళిపోయినా. మళ్ళీ ఇప్పుడు పాప ఐదో నెలలు
ఐదు నెలల పాప ఇప్పుడు అన్నప్రాసన చేశారా? ఇక్కడ ఎందుకు ఏమన్నా అన్నప్రాసన లేదు, ఆరు నెలలు చేస్తారు కదా.
ఇంకేం చేయలే. ఆరు నెలలు చేస్తాం.
మాకు అది తెలియలేదు సార్.
బాబా పాప?
పాప మాకే ఇట్లా అన్నమా చేయాలని తెలియదు సార్.
పాప. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పమ్మా, మీ అనుభవాలు ఏంటి, ఇక్కడ ఏమనిపించింది మీకు, ఈ దేవుడు మీకు ఏమనిపించింది మాట్లాడ చెప్పు.
మాకు దేవుడు సంతోషం ఇచ్చిండు స్వామి, బాగా ఇచ్చిండు మాకు. సంతానం లేదని తిరిగినాం అన్నాకల్లా తిరిగినా మాకు ఇక కాలే. కాకుండా ఇక వీడికి వచ్చినాం. ఎవరో ఒకరు చెప్పిండ్రు, చెప్తే వచ్చేసాం.
ఎట్లా వచ్చారు మీరు ఇక్కడికి?
ఇట్లా మేము కూలివేట చెప్పిండ్రు.
ఫోన్లో వచ్చిన సార్.
ఫోన్లో వచ్చినా అంటే ఇంకా సరే అని చూసుకుని వచ్చినాం. వస్తే ఇంకా ఇక్కడికి వస్తే మంచిగా స్వామి.
భద్రత
సో ఈరోజు రాసిన మంచిగా సార్, ఇక్కడికి వచ్చి మంచిగా మాకు
మంచిగా అనిపించింది స్వామి.
మంచి.
దేవుని దయ. ఇక్కడికి వస్తే ఇప్పుడు వచ్చే సార్ మేము
ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? మీరు మీరు ఇప్పుడు ఇంకెవరికైనా సందేశం చూసుకున్నారా మీరంటే మీకు ఏం జరిగింది ఏంటనేది ఇలా దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా మళ్ళా, మీరు వేరే వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
చాలా చెప్పినాం సార్, చెప్పాము మా ఊర్లో చెప్పాము, మా హైదరాబాద్ అందరూ చెప్పాము, చాలా మంది చెప్పామండి. ఏ ఆడికి ఆ దేవుడే మాకు ఏ దేవుడు కాలే మాకు అదే దేవుడు సామాన్యుడు అని చెప్పాము సార్. ఇద్దరు మస్తు మందికి ఇప్పుడు వస్తూ కూడా చెప్పే వచ్చామండి. మాది కొంచెం పెద్ద కొద్ది వస్తామంటే అందరు రాలే పనులని, మా ఐదేళ్ళ పడుతుంది మొక్కు అని వచ్చాము సార్.
అంటే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీకు పిల్లల సంతానం అందింది.
ఇప్పుడు మాకు అన్ని సార్, ఇప్పుడు అన్ని ఇప్పుడు అన్ని సార్ మందులోడే అన్నీ చేసాం, ఎక్కడ కాలేదు సార్.
మందులు వాడారు, మందులు చేయించారు, ఎక్కడ చేసినా కాదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత సంతానం వచ్చిన నలభై రోజులకి సంతానం అందింది.
సంత వీటికి వచ్చిన ఇక్కడికి వచ్చి మీకు మా అన్నదమ్ములు నలుగురు సార్, నేనే పెద్ద, మా మా తమ్ముడికి అందరు పిల్లలే ఉంటారు మొత్తం.
మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు మీకు సుమారు ఐడియా ఉంటుంది కదా,
నాకు ఏమో తెలియదు సార్, ఏమో యాభై నాలుగు యాభై ఉంటావు ఉంటా అంటారు సార్.
యాభై నాలుగు ఉంటాయా?
ఆ కాబట్టి దీన్ని
యాభై ఐదు ఉంటాయి సార్, యాభై ఐదు ఉంటాయి.
యాభై ఐదు ఉన్నాయా? యాభై సంవత్సరాలు నీకు. నీకమ్మా?
నాకు ముప్పై ఐదు ఉంటాయి స్వామి.
నీకు ముప్పై ఐదు, ముప్పై ఐదు యాభై ఐదు. ఇంకా మీరు
ఇప్పుడు సార్ అనుకున్నా సార్,
చెప్పడం కానీ మాకు ఇట్లా
చెప్తాం సార్, మొత్తం చాలా మంది చెప్పాం సార్. మా ఊళ్ళో ఇప్పుడు ఏదో మా
అంటే ఇప్పుడు మీరు ఏమైనా దేవుడికి ఏమైనా ఇక్కడ మొక్కుబడి చెల్లిస్తున్నారా?
చెల్లిస్తున్నాను నేను యాభై ఒకటి ఇస్తాను, యాభై వెయ్యి రూపాయలు గల్లలేసాము వస్తున్నాడు లోపల గుడి పంతులు చెప్తే ఆడిచ్చేసాము.
ఎంత ఇచ్చారు?
ఇక ఇక్కడ యాభై ఒక్క రూపాయలు వేసాం సార్, గల్లలు వేసాం సార్.
యాభై ఒక్క రూపాయలు మీరు కూడా దేవుడికి సంతానం అందినందుకు అందుకు అందినందుకు కానుక ఇచ్చారు.
సంతానం వచ్చి ఇచ్చాము. సో కానుక ఇచ్చాము. అది ఎండి నాకు తొట్లు ఇస్తే తొట్లు ఇస్తానని తొట్లు కూడా తెచ్చి ఇచ్చాను ఇంటి తొట్లు.
తొట్ల వెండి తొట్టు
ఎండి తొట్లు
ఎందుకట్లా?
ఉయ్యాల, రెండు ఉయ్యాలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చారు,
ఉయ్యాలి ఉయ్యాలి లోపల గుడిలో పెట్టిస్తున్నా.
రెండు వేలు ఇచ్చారు.
అదంతా తొమ్మిది సార్ వచ్చిన సార్. ఎందుకంటే అందరూ వస్తాం అనుకున్నాము, మీరు రాలేదు సార్ అని ఇది పాలు ఫోన్ చేయాలంటే సార్ మాకు తెలియదు అది. ఈ సామాన్లు అంటుంటుంది అలా ఎప్పుడు రావాలి ఏం రాలేదు సార్ మాకు.
మీరేం పని చేస్తారు?
మేము బోర్లు సార్, మేము వ్యవసాయ పని చేస్తాం.
వ్యవసాయం పని. పొలంగూర్లా?
కూరగాయలు సార్ ఇదంతా మేపాం సార్ మేము ఫస్ట్ మేము ఇదంతా మేపాం, మేపి అన్ని అమ్ముకున్నాం సార్.
పొలంగూర్లో కాస్తారు. మీరేమైనా చేస్తారు పొలంగూర్లకి?
ఇక ఇప్పుడు లేవు సార్ అన్నీ అమ్మి ఇంటి పని పొలం ఉంది సార్, ఆరున్నర ఉంది పొలం చూసుకొని ఉంటాయి.
పొలంగూరు లేవు, అమ్మేశారండి.
జిల్లా మోతాల తాలూకా,
నారాయణపేట జిల్లా, నారాయణపేట జిల్లా.
నారాయణపేట మోతాల తాలూకా సార్. ఇది పడవలే ఐదు నెలలు ఉంది, రేపు శుక్రవారం అయితే ఆరు నెలలు పడతాయి సార్.
ఐదు నెలలు వెళ్ళింది రేపు శుక్రవారం ఆరు నెలలు.
ఆరో నెల.
అంటే మీరు వచ్చి